తాగునీటి కార్మికుల సమస్యలను ప్రభుత్వం పెడచెవిన పెడుతుందంటూ సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు ఓబులు మండిపడ్డారు. గత పది రోజులుగా కళ్యాణదుర్గం తహసీల్దార్ కార్యాలయం వద్ద శ్రీ రామరెడ్డి సత్యసాయి తాగునీటి కార్మికులు చేస్తున్న నిరసనకు సిఐటియు రాష్ట్ర అధ్యక్షులు ఓబులు సంఘీభావం తెలిపారు. కరోనా కష్టకాలంలో వేతనాలు లేకపోయినా కష్టపడి పనిచేసి ప్రజలకు నీళ్ళందించిన కార్మికులకు నేడు కష్టాల్లో ఉంటే ఎవరూ పట్టించుకున్న పాపాలను పోలేదంటూ ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వ నిర్లంకుశ వైఖరి పట్ల ఆయన మండిపడుతూ జీతాలు లేకపోతే కార్మికులు ఏమి తిని ఉద్యోగాలు చేస్తారో అంటూ ఆయన తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. కార్మికుల కష్టాలను పట్టించుకోకపోతే ప్రభుత్వానికి ఖచ్చితంగా బుద్ధి చెప్తామంటూ ఆయన ఈ సందర్భంగా హెచ్చరించారు.
జరుగుతుందని మనం అందరం ఓటుకొని ఓటేసాము. ఖచ్చితంగా నెరవేరేంత కోసం మనం అందరం కూడా ఇంట్లో రావాలా, కూర్చోవాలా. మనమంటే ఏంటి? కార్మికులు ఐక్యంగా కూర్చుంటే ఏదైనా చేయగలము, సాధించగలము.
ఉమ్మడి అనంతపురం జిల్లాలో శ్రీ సత్యసాయి, అదేవిధంగానే Sriram Reddy water supply C P W scheme ద్వారా రెండు వేల ఐదు వందల గ్రామాలకు తాగునీరు అందిస్తున్నారు. మరి ఇంత కష్టపడి పనిచేశారు, కరోనాలో కూడా కష్టపడి పనిచేశారు. ఇప్పటికి పన్నెండు రోజులైంది వీళ్ళు సమ్మె చేస్తున్నారు, ప్రజలకు ఇబ్బంది వస్తూ ఉంది. ఇప్పుడు బిందెలతో ప్రదర్శన చేస్తున్నారు. మరి ప్రజాప్రతినిధులందరూ కూడా ప్రభుత్వం మరి ఎక్కడ పట్టించుకోవడం లేదా అంటే వాళ్ళైతే మేము డబ్బు శాంక్షన్ చేశామని చెప్తున్నారు. జిల్లా అధికారులు చూస్తే ఇంతవరకు డబ్బు ఎందుకు వేయలేదని అడుగుతున్నాం. వాళ్ళు ప్రకటన ఇచ్చారు పత్రికలకు, మేము ఇంత డబ్బు శాంక్షన్ చేశామని. మరి జిల్లా అధికారులు ఎందుకు పట్టించుకోవడం లేదు? ఈ రకంగా పట్టించుకోకపోవడం వల్లనే గత ప్రభుత్వం కూడా చాలా నిర్లక్ష్యం చేసింది. ఒక కమిటీ వేసింది, అదే క్యూసీ కమిటీ, క్యూసీక్యూఏ కమిటీ అని. ఆ కమిటీ ప్రతిపాదన వలన డబ్బును సగం తగ్గించాలని, కార్మికులు తగ్గించాలని, గ్రామాలకు నీళ్లు పోకుండా చేయాలని ఆ ప్రభుత్వం ప్రకటన ఇచ్చింది. దీన్ని సరిదిద్దాల్సిన అవసరం ఉంది ఈ ప్రభుత్వానికి. మేము ఇప్పటికే ముఖ్యమంత్రి గారికి మెమోరాండం ఇచ్చాం. ఆర్డబ్ల్యూఎస్ గ్రామీణ పంచాయతీరాజ్ పిఆర్డి డిపార్ట్మెంటు పంచాయతీరాజ్ సంబంధించినటువంటి పవన్ కళ్యాణ్కి ఇచ్చాం. మరి జిల్లా అదేవిధంగా చీఫ్ సెక్రటరీకి శశిభూషణ్ గారికి ఇచ్చాం. ఇది నెల రోజుల గురించి మేము ఇచ్చాం. ప్రభుత్వం స్పందిస్తామంటున్నారు, పైన స్పందిస్తామంటున్నారు, కింద మాత్రం ఇక్కడేం జీతాలు రావడం లేదు. ఎందుకు ఇది జరుగుతుందని చెప్పేసి మేము అంటున్నాం. అందువల్లనే వారి జీతాలు, బకాయి వేతనాలు ఇవన్నీ వేసే వరకు కూడా మేము ఈ సమ్మె కొనసాగుతుంది. ప్రజలకు ఇబ్బంది కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం ఉంది. ఈరోజు చాలామంది అక్కడ వరదలు వచ్చినాయి అంటున్నాం, అందరం బాధపడినాం. వరదలు వచ్చినాయి, మనమందరం కూడా సహాయం చేశాం. మరి ఈరోజు ఇక్కడ నీళ్లు లేకుండా కళ్యాణదుర్గంలో అయితేనేమి అనంతపురం జిల్లాలో నీళ్లు లేవు అని గోడు గోడు వెళ్తున్నారు ప్రజలందరూ. మరి ఈ సమస్య పరిష్కారం చేయలేరా? మొత్తం అనంతపురం జిల్లా, ఉమ్మడి అనంతపురం జిల్లాకు కావాల్సిన బడ్జెట్ వంద కోట్లు సంవత్సరానికి నేను చెప్పేది. మరి వంద కోట్లు కేటాయించలేదా? ఎందుకని ఈ ఈ రకమైన నిర్లక్ష్యం జరుగుతుంది? నిర్లక్ష్యం వీడి తక్షణం కార్మికుల బకాయిలన్నీ చెల్లించాలని చెప్పేసి మరొకసారి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తాం.